బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఎన్టీఆర్ నగర్లోని 11వ డివిజన్లో మాజీ మంత్రి పొంగూరు నారాయణ పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన ఇంటింటికి వెళ్లి బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కరపత్రాలను పంపిణీ చేసి పథకాలను వివరించారు.
దానికి ఒకటేనమ్మా, ఇక్కడ పని చేయట్లేదా? డబ్బే లేవు. రాయపాలెం అనే యొక్క ఏరియాలో డోర్ టు డోర్ భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాంలు తిరుగుతున్నాం. అయితే ప్రజల నుంచి స్పందన అనూహ్యంగా ఉంది. ఎందుకంటే ఈ ఏరియాలో రోడ్లు ఎండ్ టు ఎండ్ రోడ్లు వేసాం. సో వాళ్ళు చూపిస్తున్నారు, వాళ్ళే నేరుగా బయటకు వచ్చి ఇంట్లో నుంచి ఆ రోడ్డు చూపిస్తారు, మీరు వేసిన రోడ్డే, మీరు కట్టిన కాలువలే. అయితే దోమలు విపరీతంగా ఉండే భరించలేకపోతున్నాం, దోమలు విపరీతంగా ఉండే భరించలేకపోతున్నాం. కాలువలు తీయటంలా at least underground sewerage connection ఇవ్వాలి వాళ్ళు. 550 కోట్లతో నెల్లూరులో అండర్ గ్రౌండ్ సివరేజ్ తీసుకొచ్చి 90% పూర్తి చేసి జస్ట్ ఇంట్లో బాత్రూంలో నుంచి, కిచెన్లో నుంచి, టాయిలెట్స్ నుంచి కనెక్షన్ ఇవ్వాలంతే. ఆ కనెక్షన్ ఇస్తే నీళ్ళన్నీ భూమి లోపల బయట ఎక్కడికి వెళ్ళిపోతాయి, అక్కడ ట్రీట్ చేస్తారు, వదిలేస్తారు. దోమ అంటూ ఉండదు. దోమలు లేని నగరం 54 డివిజన్లలో దోమలు లేని నగరం రావాలంటే మనం ఇప్పుడు నిలబడి కింద చూడండి, యాక్చువల్గా ఈ డ్రైనేజ్, ఇదే డ్రైనేజ్, చక్కటి డ్రైనేజ్. అసలు ఎక్కడికి పోయినా ప్రతి 10 అడుగులు 15 అడుగులకి యాక్చువల్గా ఆ డ్రైనేజ్ అవపడుతున్నాయి. ఇంత ఖర్చు పెట్టి 550 కోట్లతో లైన్స్ వేస్తే 5 సంవత్సరాలు అయిపోతే కేవలం ప్రజలకి ఇంటి నుంచి కార్చిస్తే గతి లేదు ఈ ప్రభుత్వానికి. ఏం ప్రభుత్వం తెలియదు. నెల్లూరులో ఎక్కడికి పోయినా దోమలు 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 దోమలు. దోమలు ఏమవుద్దండి, వారికి ఉన్న డిసీజ్ని ఇంకొకరికి స్ప్రెడ్ చేస్తాయి. ఒకరి దగ్గర బ్లడ్ తీసుకుంటాయి, మళ్ళీ ఇంకొకరి దగ్గర సక్ చేసినప్పుడు ఈ జబ్బులు వస్తాయి. జబ్బులు అనేవి తగ్గాలంటే ఖచ్చితంగా దోమలు నిర్మూలించాలి. దోమలు నిర్మూలించాలంటే ఒకటే ఒకటి మార్గం, అండర్గ్రౌండ్ సివరేజ్. అంతేగాని దోమలకు మందు గొట్టాలు లేదంటే పొగ గొట్టాలు ఇవన్నీ టెంపరీ, ఇవన్నీ టెంపరీ. నేను పర్మనెంట్ సొల్యూషన్ చేశా. పర్మనెంట్ సొల్యూషన్ ఖర్చు 550 కోట్లు, అంతా ఇంత కాదు. 550 కోట్లు తెచ్చి అండర్గ్రౌండ్ మొత్తం చేస్తే జస్ట్ కనెక్షన్. ఎందుకంటే ఇప్పుడు ఈ వీధి ఆ వీధి తిరిగా ప్రతి ఇంటి దగ్గర ఒకటే కంప్లైంట్, దోమలు దోమలు, కాలువలు తీయటంలా. కనీసం కాలువలైనా తీస్తే వాటర్ ఫ్లో అయిపోయింది అనుకోండి, దోమలు పెరగవు అక్కడ. ఎప్పుడైతే వాటర్ ఫ్లో అవుద్దో, ఫ్లో అయ్యే దగ్గర దోమలు పెరగవు. ఎక్కడైతే కాలువలు తీరో, దోమలు వాటర్ ఫ్లో ఉండదో అక్కడ దోమలు గుడ్లు పెడతాయి, గుడ్లు పెరిగి పిల్లలై మళ్ళా దోమలు వస్తాయి. అది జరుగుతుంది ఇప్పుడు. కనీసం ఆ కాలువలన్నా నీట్గా తీస్తే వాటర్ అది లేదు అసలు. అంత ఎందుకండి 550 కోట్లు తెచ్చి 40% అయిపోతే జస్ట్ కనెక్షన్ ఇచ్చే చేయలేదు ఈ ప్రభుత్వం. ఏమో చేస్తాం అంత డెవలప్మెంట్. ఒక మున్సిపాలిటీ అంటే ఏంది? వాళ్ళకి చక్కటి డ్రైన్స్ ఉండాలా, చక్కటి రోడ్డు ఉండాలా, చక్కటి డ్రింక్, ఇవి మేజర్. ఇవి ఫస్ట్ అవి ఉండాలా. రోడ్లు, వాళ్ళకి చక్కటి డ్రైన్స్, వాటర్ వర్షం వస్తే నీళ్లు పోవటానికి చక్కగా ఉండాలా. తర్వాత వాటి తర్వాత పార్కులు, తర్వాత వచ్చి స్కూల్స్, ఇవన్నీ కావాలి. ఒక మున్సిపాలిటీ అంటే కొన్ని ప్రత్యేకమైన విధులు ఉన్నాయి. కానీ ఈ ప్రభుత్వానికి అది లేదు. ఖచ్చితంగా 2024 తెలుగుదేశం వస్తుంది. ఈ వరుసలో అయితే దాదాపు 10 మంది అడిగారు, సార్ మాకు సొంత ఇల్లు లేదు, అసలు ఏం చేశారో అర్థం కావట్లా. అవి కొద్దిగా కొద్దిగా ఖర్చు పెడితే కంప్లీట్ అవుతాయి. 5 సంవత్సరాలు అయిపోయింది. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం రాగానే ఫస్ట్ ఎవరికైతే ఇల్లు లేవు ఇల్లు అందరికీ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ my target ఏంటంటే ఒకటే, అండర్ గ్రౌండ్ సివరేజ్, సంగం బ్యారేజ్ తెచ్చే లైన్ని ప్రతి ఇంటికి కనెక్ట్ చేయటం. ఈ మూడు చేస్తూ మిగతావన్నీ ఏదైతే పార్కులు కావచ్చు, అన్నా క్యాంటీన్లు కావచ్చు, ఇవన్నీ చేస్తాం. ఇవి మేజర్ ఎక్స్పెండిచర్, మిగతా అన్నీ చాలా మైనర్, పెద్ద ఎక్స్పెండిచర్ కాదు. ఖచ్చితంగా చేస్తాం. మరొక కొద్ది రోజులే ఉంది. మీకు అందరికీ తెలుసు, ఇది అరాచక పరిపాలన తప్పితే సరైన పరిపాలన లేదు, ప్రజా పరిపాలన లేదు, ప్రజలకు కావాల్సిన అవసరాలు తీర్చే ప్రభుత్వం కాదు ఇది. కేవలం అరాచకం చేసి వాళ్ళ పక్క తిప్పుకోవాలి. అయితే ఎవరు తిరుగుతారండి? ఒకవేళ భయపెట్టినా పైకి నటన చేస్తారు, కానీ ఎలక్షన్ వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ వాళ్ళ ఓటు రూపం చూపిస్తారు. ఈ మధ్య నారాయణ గ్రూప్ మీద రైడ్ చేశారు, ఎందుకు రైడ్ చేశారో తెలీదు. అదేమంటే స్కూల్ బస్సులకు ట్రాన్స్పోర్ట్ అంటున్నారు. ట్రాన్స్పోర్ట్కి డాక్టర్లలో రైడ్ చేసేదానికి వ్యాపారస్తులలో రైడ్ చేసేదానికి సంబంధం ఏంది అసలు? అసలు స్కూలు బస్సులు రన్ చేస్తుంది, ఏదైనా ఉంటే నోటీస్ ఇవ్వండి, వాళ్ళు ఏదైనా కావాల్సింటే కడతారు. నువ్వు నోటీస్ ఇవ్వవు, ఏమీ చెప్పవు. ఎగ్జామ్లు వచ్చేసి ఒక 150 మంది 200 పోలీసులు తీసుకురావటం, నెల్లూరు సిటీలో నారాయణకి ఎవరైతే క్లోజ్గా ఉండారో వాళ్ళకి, ఎవరైతే రాజకీయ నాయకులు క్లోజ్గా ఉండారో వాళ్ళు, డాక్టర్లు, లెక్చరర్లు, టీచర్లు, ఎంప్లాయీస్ మీద ఏం తెలుసు? ఇది ప్రజాస్వామ్యమేనా? నీ ట్రాన్స్పోర్ట్ చూసుకో, నీకేం కావాలో నువ్వు నోటీస్, నీకేమైనా కావాల్సి కడతారు, కట్టుకుంటే కోర్టుకి కోర్టు లాగు, మేము కాదంటలేదు. అంతేకాని మొన్న ఒక 1 వీక్ 10 days అయింది, నారాయణలో అనాథరైజ్డ్ డ్రగ్స్ అమ్ముతున్నారు, గంజాయి అమ్ముతున్నారు అని చెప్పి ఒక 150 మంది పోలీసులు వచ్చి నానా బీభత్సం చుట్టి ఒక 1 వీక్ 10 days అయింది. మళ్ళీ ఇప్పుడు పెరిగిస్తారు, మళ్ళీ ఎన్నిసార్లు వస్తారో ఎలా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వచ్చే లోపల, ఆ తర్వాత ఎన్నిసార్లు వస్తారో. ఇవన్నీ కరెక్ట్ కాదండి. అధికారులకు నేను చెప్తున్నాను, వాళ్ళు ఏదైనా చేస్తారు రాజకీయ నాయకులు. జగన్మోహన్ రెడ్డి అంటేనే యాక్చువల్గా ఒక గ్రిడ్జి టైప్.
ఇది సైకో పరిపాలన ఎందుకు అంటున్నది? మంచి పరిపాలన కాదు, సైకో పరిపాలన ఎందుకు అంటున్నారంటే అందుకే ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకున్న ప్రతి ఒక్కరూ ప్రజల సమస్యలు తీర్చాలి. లేకుంటే 5 ఏళ్ళకు ఒకసారి వాళ్ళు ఓటు రూపం చూస్తారు, ఓటు ద్వారా వాళ్ళ యొక్క ప్రతాపం చూపిస్తారు. అయిపోయింది కొద్ది రోజులు, ఒక వారం 10 రోజుల్లో నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నెల్లూరు సిటీలో 54 డివిజన్లో ఉన్న, సిటీ కాదు రూరల్ 54 డివిజన్లో ఉన్న వాళ్ళందరూ ప్రతాపం చూస్తారు. ఖచ్చితంగా ప్రభుత్వం రాగానే 54 డివిజన్లో ఉన్న అండర్ గ్రౌండ్ సివరేజ్ పూర్తి చేస్తాను. అండర్ గ్రౌండ్ చేస్తే దోమలు లేని నగరం అవుతుంది. ప్రపంచంలో నేను ఎన్నో నగరాలు తిరిగా అమరావతి రాజధాని కోసం, ఎక్కడికి పోయినా దోమలు లేవు. కారణం ఏంటంటే వాడికంతా underground sewerage, underground drainage సిస్టంలో జరుగుతుంది. దాన్ని నేను నెల్లూరు తెచ్చా, కానీ దాన్ని అలా చేశారు. కాబట్టి మరి కొద్ది రోజులే నేను నెల్లూరు ప్రజలందరూ చెప్తున్నాను, మీ దోమలు పెడితే కేవలం 2 నెలలే, 2 నెలలు ఓర్చుకోండి. ఖచ్చితంగా ఈ సమస్య 108 రూపాయలు ఫస్ట్ రాగానే తీర్చడం జరుగుతుంది. Thank you.